మనం చేస్తున్న పని, చేసిన పని తప్పని తెలిసినా కానీ మీడియా ముందుకొచ్చి ఛాలెంజ్లు చేయటం లోకేష్ బాబు గారికి ఏమాత్రం మంచిది కాదు అని నేను ఈ video ద్వారా తెలియజేస్తున్నాను. నిన్న మీడియా ముందుకు వచ్చిన నారా లోకేష్ బాబు గారు thallikivandanam పథకం పైన అక్కడ మీడియా మిత్రులు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెబుతూ 15,000 రూపాయలు తల్లికి వందనాన్ని మీరు ప్రకటించారు, మీ అనుకూల మీడియాలో కూడా 15,000 ఇస్తానని ప్రచారం చేశారు, చివరి నిమిషంలో 13,000 మాత్రమే thallikivandanam పథకానికి మీరు ప్రకటించారు. వైసీపీ నాయకులు ఏమంటున్నారంటే మిగతా 2,000 రూపాయలు మీ జోబుల్లోకి వెళ్ళాయి అని వాళ్ళు అంటున్నారు అని మీడియా మిత్రులు నారా లోకేష్ బాబు గారికి చెప్పగా, లోకేష్ బాబు గారు దానికి సీరియస్గా రియాక్ట్ అవుతూ 24 గంటల లోపల నా జోబులోకి ఆ 2,000 వెళ్ళినట్లు మీరు నిరూపించాలి, లేకపోతే మీ పైన కేసులు పెడతాను అని లోకేష్ బాబు గారు అనటం హాస్యాస్పదంగా ఉంది. మీరు గత వైసీపీ ప్రభుత్వంలో ఏమన్నారో మీకు గుర్తులేదా? సైకో జగన్మోహన్ రెడ్డి 15,000 ఇస్తానని 13,000 ఇచ్చాడు, అది జగన్మోహన్ రెడ్డి ఖాతాలోకి వెళ్ళిపోయాయి అని మీరు అన్నారా లేదా? మీరే ఒక్కసారి ఆలోచించుకోండి. మీరంటే తప్పులేంది, వైసీపీ నాయకులు అంటే మీకు ఎందుకంత రోషం వస్తూ ఉంది? మీరు కేసులు పెడతాను అని ఛాలెంజ్లు ఎందుకు చేస్తున్నారు అని నేను ఈ video ద్వారా అడుగుతున్నాను. సైకో జగన్మోహన్ రెడ్డి అంటూ మీరు పదే పదే కూడా జగన్మోహన్ రెడ్డిని వ్యక్తిగతంగా విమర్శించటం అది తప్పు కాదా? జగన్మోహన్ రెడ్డి పాఠశాల మెయింటెనెన్స్ ఖర్చులకు అక్కడ వాచ్మెన్కి కానీ, టాయిలెట్స్కి కానీ, లేకపోతే పాఠశాలలో ఇతరత్రా ఖర్చులకు, మెయింటెనెన్స్ ఖర్చులకు 2,000 రూపాయలు నేను డిడక్ట్ చేస్తున్నాను, ఆ 2,000 రూపాయలని స్కూల్ మెయింటెనెన్స్ ఖర్చులకి ఖర్చు పెడతాను అని అంటే మీరేమో జగన్మోహన్ రెడ్డి 13,000 ఇచ్చాడు, మిగతా 2,000 పాఠశాల ఖర్చులు కంటూ ఆయన ఖాతాలోకి పంపించుకునేనాడు అని మీరు మాట్లాడచ్చు. కానీ వైసీపీ నాయకులు మాత్రం మీ పైన ఏమీ మాట్లాడకూడదు. ఏదైనా మీరు జగన్మోహన్ రెడ్డిని వ్యక్తిగత విమర్శలు చేయొచ్చు, వైసీపీ నాయకులను వ్యక్తిగత విమర్శలు చేయొచ్చు, మీరు అక్రమ అరెస్టులు చేయొచ్చు, రెడ్ బుక్ అనే ఒక కొత్త రాజ్యాంగాన్ని మీరు అమలుపరిచిన చట్టాలు మీకు అనుకూలంగా పనిచేయాలి. కానీ మీరు అవతల వాళ్ళపై చేసే విమర్శల్ని అవతల వాళ్ళు మాత్రం సైలెంట్గా ఉండాలి. అవతల వాళ్ళు మీపై విమర్శలు చేస్తే కేసులు పెడతానంటారు, పగలంటారు, ప్రతీకారం తీర్చుకుంటానంటారు. ఏంటి లోకేష్ బాబు గారు ఇది? విమర్శలను మీరు తీసుకోలేనప్పుడు రాజకీయాలలో ఉండటం సమంజసం కాదు. మీరు విమర్శలు చేసినప్పుడు వాళ్ళు తీసుకున్నారు కదా, మరి వాళ్ళు విమర్శలు చేస్తే మీరు తీసుకోవాలి కదా. అలా తీసుకోనప్పుడు మీరు ఎలా రాజకీయాలకు పనికొస్తారు అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. మీరేమో సైకో జగన్ అంటారు, జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత విషయాలపై మాట్లాడతారు, జగన్మోహన్ రెడ్డి సతీమణి గురించి, భారతీరెడ్డి గురించి మీరు మాట్లాడతారు. కానీ మిమ్మల్ని మాత్రం ప్రశ్నించకూడదు, ఏమీ అనకూడదు. మిమ్మల్ని ప్రశ్నిస్తే మీకు అధికారం ఉంది కాబట్టి కేసులు పెట్టేస్తారు, అధికారం ఉంది కాబట్టి మీరు రెడ్ బుక్ను అమలు చేసేస్తారు. భారతదేశంలో ఒక రాజ్యాంగం అంటూ లేదు. ఆ రాజ్యాంగాన్ని మీరు గౌరవించరు. భారతదేశ రాజ్యాంగం పైన మీకు గౌరవం లేదు. ఇష్టానుసారం వ్యక్తుల యొక్క హక్కులను కాలరాస్తారు, ప్రశ్నించిన వారి గొంతులు నొక్కే ప్రయత్నం చేస్తారు. మీకు భారతదేశ చట్టాలపైన గౌరవం లేదు, భారతదేశ రాజ్యాంగం పైన అసలు గౌరవం లేదు. మీరు మాత్రం పోలీసుల్ని తిట్టచ్చు, ప్రతిపక్ష నాయకుల్ని తిట్టచ్చు, అధికారంలో ఉన్న నాయకులను, ముఖ్యమంత్రిని సైకో వాడు వీడు అని కూడా అనొచ్చు. కానీ మీ పైన ఏదైనా ఆరోపణలు చేస్తే మీకు బాధ కలుగుతుంది. ఇప్పుడు నేను ప్రశ్నిస్తున్నాను, thallikivandanam పథకం మీరు ఎవరెవరికి ఇచ్చారు, ఎంత ఇచ్చారు? యుడాస్ డేటా అనేది 87,47,000 మంది ఉన్నారా లేదా? ఆ యుడాస్ డేటాలో అంగన్వాడీ విద్యార్థులు ఉన్నారు అనటం తప్పు అవునా కాదా? మీరు తప్పుగా యుడాస్ డేటాలో అంగన్వాడీ విద్యార్థులు ఉన్నారు అని చెప్పటం 100% తప్పు. యుడాస్ డేటాలో అంగన్వాడీ విద్యార్థులు లేరు అని ఆ యుడాస్ డేటాలోనే క్లియర్గా మెన్షన్ చేశారు. 1వ తరగతి నుండి 12వ తరగతి వరకు ఉన్న విద్యార్థులే 87,47,000 మంది. కానీ మీరు thallikivandanam పథకం ఇస్తాను అని చెప్పింది 67,47,000 మందికి. అంటే మీరు thallikivandanam పథకాన్ని ఎంతమంది విద్యార్థులు ఉంటే ఎంతమందికి ఇస్తున్నారు? ఇది తప్పు కాదా? మీరు మాట తప్పినట్లు కాదా? అదేవిధంగా ఈరోజు నాకు చుట్టుపక్కల ఉన్న వాళ్ళలే ఇంటర్మీడియట్ పిల్లలకైతే అమ్మఒడి పడలేదు చాలామంది. ఒక బిడ్డ 8th class 9th class చదువుతుంటారు, ఇంకొక బిడ్డ ఇంటర్మీడియట్కి వెళ్తుంటాడు, లేకపోతే ఇంటర్మీడియట్ చదువుతుంటారు. ఒక బిడ్డకే అమ్మఒడి పథకం వచ్చింది, ఇంకొక బిడ్డకి అమ్మఒడి పథకం రాలేదు. మీరు ఒక బిడ్డకే ఎలిజిబుల్ అయ్యారు అనే మెసేజ్ అయితే ఆ యాప్లో చూపిస్తూ ఉంది. ఇది తప్పు కాదా? కాంట్రాక్ట్ కార్మికుల పిల్లలకి మీరు అమ్మఒడి వేయలేదు, ఇది నిజమా కాదా? సెంట్రల్ స్కూల్లో చదువుతున్న విద్యార్థులకు అమ్మఒడి పడలేదు, ఇది నిజమా కాదా? మీరు చాలామందికి కూడా ఈరోజు thallikivandanam పథకం అనేది పడలేదు. thallikivandanam పథకాన్ని గతంలో అమ్మఒడి పేరుతో జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వటం జరిగింది. 87 లక్షల మంది పిల్లలుంటే ఇంటికి ఒక పిల్లాడు చొప్పున జగన్మోహన్ రెడ్డి కాంట్రాక్ట్ కార్మికుల పిల్లలకి ఇవ్వడం జరిగింది. సెంట్రల్ స్కూల్లో చదువుతున్న విద్యార్థులకు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఇంటికి ఒకరు చొప్పున ఆయన అందించడం జరిగింది. ఇప్పుడు మీరు ఎంతమందికి ఇస్తున్నారు? మీరు ఏం మాట్లాడుతున్నారు? ఈ ఛాలెంజ్లు ఏంటి? ఈ విధంగా ఛాలెంజ్లు చేయటం తప్పు కాదా అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను.